పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు పవిత్ర గురువారం, హోలీ థర్స్డే. ఈనాటి దివ్యబలి పూజా పట్టణాలు ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నిర్గమకాండం పన్నెండో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు మరియు పదకొండో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనం నుండి పదిహేనో వచనం వరకు. ఈనాటి దివ్యబలి పూజ పఠనాలు మరియు పండుగ గురించి ప్రత్యేకంగా ధ్యానించుదాం. తపస్కాలం మనలను మనం దైవికంగా మార్చుకొనుటకు దేవుడిచ్చిన సమయం. అలాంటి తపస్కాలం మందు విభూది బుధవారం నుండి మాణిక్రముల ఆదివారం వరకు ఒక ఎత్తు అయితే, ఈ చివరి తపస్కాల వారం ఇంకొక ఎత్తు. అటువంటి ఈ తపస్కాలం చివరి వారమందు ఉత్థాన పండుగకు ముందు వచ్చు గురువారమును పవిత్ర గురువారంగా పిలుస్తూ ఉన్నాం. తపస్కాలమందు పవిత్ర గురువారం నాకు ఎంతో ప్రాముఖ్యత కలదు. ఈరోజు నాలుగు ప్రధాన అంశాలు ధ్యానిస్తూ ఉన్నాం. ఒకటి, యేసు శిష్యుల పాదాలను కడుగుట, దివ్య సప్రసాద స్థాపన, పవిత్ర యాజక అంతస్తు స్థాపన, నూతన ఆజ్ఞ. మొదటి పట్టణ నేపథ్యంలో పాస్కా పండుగ నియమాలు. నిర్గమకాండం పన్నెండో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు మరియు పదకొండో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు. యూదులు పాస్కా పండుగను ఎనిమిది రోజుల పాటు జరుపుకునేవారు. ఆ రోజుల్లో పొంగని రొట్టెలను మాత్రమే తినేవారు. పాస్కా భోజనం హెలే హెల్లెల్ కీర్తనల మొదటి భాగాన్ని పాడటంతో ప్రారంభమవుతుంది. కీర్తన నూట పదమూడు, నూట పద్నాలుగు పాస్కా తిరునాళ్ళ పాట. తరువాత చేదు మొక్క కూరను తిని హల్లేల్ కీర్తనల రెండవ భాగాన్ని పాడేవారు. కీర్తన నూట పదిహేను, నూట పదహారు వందన సమర్పణ. కుటుంబంలో పెద్ద పాస్కా పండుగ ప్రాముఖ్యతను వివరించేవారు. ఆ తరువాత నిప్పులో కాల్చిన గొర్రెపిల్ల రక్తాన్ని బలిగా ముందుగానే దేవునికి అర్పించేవారు. గొర్రెపిల్ల మాంసమును తిని ప్రధాన హల్లేల్ కీర్తనను పాడేవారు. కీర్తన నూట పదిహేడు, నూట పద్దెనిమిది స్తుతి వందన గీతం. పాస్కా హీబ్రూ అనగా దాటిపోవుట అని అర్థం.
ఐగుప్తు బానిసత్వమును దాటుటకు ఎర్ర సముద్రాన్ని దాటుటను వారు పాస్కా పండుగగా కొనియాడారు. ఈనాడు ఇజ్రాయేలీలు పరిశుద్ధమైన మగ గొర్రె పిల్లను చంపి దాని రక్తమును వారి ఇంటి గుమ్మములకు పూయవలనని దేవుడు ఆజ్ఞాపించారు. అప్పుడు తాను ఐగుప్తు దేశం నందు జనులు తొలిచూలు పిల్లలను చంపునప్పుడు ఇజ్రాయేలీల పిల్లలు క్షేమంగా ఉండెదరు. ఇది దేవుని పాస్కా బలి అని పాస్కా నియమములను, పాస్కా ఒప్పందంను గురించి ప్రభువు విడమరచి చెప్పి ఉన్నారు. ఈ పాస్కా గొర్రె పిల్లను ఏ విధంగా తినవలెనో కూడా యావే ప్రభువు చెప్పి ఉన్నారు. ఆ నియమములు ఏమనగా, తినినప్పుడు వారి నడుమునకు దట్టి ఉండవలెను, కాళ్లకు చెప్పులు తొడుగుకొనవలెను, చేతిలో కర్ర ఉండవలెను, మాంసమును త్వరగా తినవలెను. ఈ నియమములను మనం ఒక్కసారి గమనించినట్లయితే ఇవన్నీ ఎవరో ముఖ్యమైన వారు వచ్చుచున్నప్పుడు మనలను మనం త్వరితగతిని తయారు చేసుకుంటున్నట్లుగా ఉన్నాయి. ఈ విధంగా మనము ఎంత ఉత్కంఠభరితంగా దేవుని పాస్కా గురించి మరియు తయారు కావాలేనో మనం అర్థం చేసుకొనవచ్చును. ఏ విధంగానైతే ఒక అధికారి వచ్చినప్పుడు మనం అంత ఉత్కంఠభరితంగా ఉంటామో అంతకన్నా ఎక్కువగా దేవుని పాస్కా గురించి ఉత్కంఠగా తయారు కావాలన్నదే దేవుని ఉద్దేశం. అంటే దేవుని పాస్కా బలిని ఎంతో ఉత్కంఠతోనూ దీక్షతోనూ ఎదురుచూచు గుణముతోనూ జరుపుకొనవలెను. ఈ పాస్కా బలి ఐగుప్తీయుల బానిసత్వం నుండి ఇజ్రాయేలీలను విడుదల చేయుటకు సూచనగా జరుపుకునేవారు. అంతే అదేవిధంగా ఈ పాస్కా బలి ఎన్నో సంవత్సరముల తర్వాత వచ్చు క్రీస్తు బలికి సూచనగాను జరిగినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, శిష్యుల పాదాలను కడుగుట. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనం నుండి పదో పదిహేనో వచనం వరకు చదువుకొని ఉన్నాం. యేసు తాను ఈ లోకమును వీడి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ సమీపించిందని గ్రహించెను. ఈ లోకమున ఉన్న తన వారిని ఆయన ప్రేమించెను, వారిని చివరి వరకు ప్రేమించెను. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనం, పదిహేడవ అధ్యాయం ఒకటో వచనం. యేసు గడియ సిలువపై మరణం ఉత్థానంతో పరిపూర్తి అయింది. ఇది క్రీస్తు పాస్కాకు అనగా తండ్రి యొద్దకు దాటిపోవుటను సూచిస్తుంది. క్రీస్తు తన శిష్యులపైనున్న అనంత ప్రేమకు సూచన.
దైవకుమారుడు యేసు తన పాస్కా పండుగను శిష్యుల పాదాలు కడుగుటతో ప్రారంభించారు. ఇది వినయపూర్వకమైన సేవకు తన శిష్యులపై తనకున్న ప్రేమ సూచన. ఇది ఆయన ప్రేమకు సేవకు ప్రతిరూపం. మనుష్య కుమారుడు సేవించుటకే గాని సేవింపబడుటకు రాలేదు. ఆయన అనేకుల రక్షణార్థం విమోచన క్రయధనముగా తన ప్రాణమును ధారపోయుటకు వచ్చెను. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదో వచనం అన్న మాటలు మనకు స్ఫూర్తినిస్తున్నాయి. శిష్యులు కూడా అలాగే చేయాలని ఆజ్ఞాపించారు. తాను దేవుని కుమారుడై శిష్యుల పాదములను కడుగుటకు సిద్ధపడగా పేతురు ఆ దైవిక చిహ్నంను అర్థం చేసుకోలేక నిరాకరించాడు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం. అందుకు యేసు, నేను నిన్ను నీ పాదములను కడుగని ఎడల నాతో నీకు భాగం ఉండదు. యోహాను సువార్త పదమూడు ఎనిమిదవ వచనం అని చెప్పుట ద్వారా శిష్యులందరూ తన ప్రేషిత కార్యంలోనూ శ్రమల్లోనూ మహిమలోనూ భాగం పంచుకుంటారని చెప్పారు. అందుకని యేసు తన శిష్యులను సేవకులుగా పరిగణింప స్నేహితులని పిలిచారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదిహేనో వచనం. వీరందరూ శుద్ధులు కాదు అని చెప్ చెబుతూనే యూదా ఇస్కారియోతు కాళ్లకు కూడా యేసు ప్రభు కడిగ కడిగారు. ఎందుకనగా యేసు యూదాతో సహా శిష్యులందరినీ చివరిదాకా ప్రేమించారు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనం. యూదా తనను అప్పగిస్తాడని తెలిసి కూడా అతనిని ప్రేమించారు. యూదా కాళ్ళు కడగడం ద్వారా తనలో యూదాకి కూడా భాగముందని చెప్పకనే చెప్పారు. కానీ యూదా ప్రభు మనసుని అర్థం చేసుకోలేక ఆ భాగంను నిరాకరించి యేసుని రోమన్ సైన్యులకు అప్పగించారు. ఈ కార్యం ద్వారా యేసుక్రీస్తు షరతులు లేనటువంటి నిర్మలమైన నిష్కలమైన ప్రేమను అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రభు ప్రేమకు మంచివారు చెడ్డవారు అను తారతమ్యములు లేవని నిరూపించారు. అంతేకాకుండా యేసు ప్రభు తాను ఏ విధంగా చేసినో తన శిష్యులను కూడా, అనగా మనందరినీ అదే విధంగా చేయమని ఆజ్ఞను ఆదర్శమును ఇచ్చారు. తద్వారా మనందరికీ ఒకరిలో ఒకరికి క్రీస్తునందు భాగం కలదని తెలియచున్నది. ఈ విధంగా ఈ వినమ్ర కార్యం పరుల ప్రేమకు తార్కాణంగా నిలుస్తుందని యోహాను మనకు ఈనాటి సువార్తలో చెప్పుచున్నారు. రెండవది దివ్య సప్రసాద స్థాపన.
కొరింథీయులకు రాయబడిన మొదటి లేఖ పదకొండో అధ్యాయం ఇరవై మూడు వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పదిహేడు వచనం నుండి ముప్పై వచనం వరకు, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు. ప్రభు కడ రాత్రి భోజనమును ప్రథమ దివ్య బలి పూజ వేడుకగా ఏర్ మార్చారు. ఏ విధంగా యావే దేవుడు తన పాస్కా బలి నియమములను చెప్పి ఉన్నారో, దివ్య సప్రసాద బలి స్థాపన గురించి, బలి ఏ విధంగా జరపాలనే నియమముల గురించి, పవిత్ర యాజక అంతస్తు స్థాపన గురించి పునీత పౌలు మనకు తెలియజేయుచున్నారు. కాల్చిన గొర్రె పిల్లను భుజించిన తర్వాత యేసు తన శరీర రక్తములను రొట్టె ద్రాక్ష రస రూపంలో శిష్యులకు అందించ అందించారు. ఈ విధంగా యేసు దివ్య సప్రసాదమును స్థాపించారు. ఇది స్వర్గపు శాశ్వత ఆహారానికి, నిత్య జీవానికి, దేవుని శాశ్వత సాన్నిధ్యానికి గుర్తు. అలాగే యేసు ప్రభు తాను అప్పగింపబడనున్న రాత్రి దివ్య సప్రసాద బలి ద్వారా తనను ఏ విధంగా జ్ఞాపకం చేసుకోవాలనో చెప్పి ఉన్నారు. ఈ దివ్య సప్రసాద బలి యేసు ప్రభు యొక్క నిజమైన ప్రాణబలికి గుర్తు. ఈ దివ్య సప్రసాద బలి ద్వారానే మనం ప్రతిదినం ప్రభు చెప్పిన నియమానుసారంగా ఆయన మరణమును స్మరించుకుంటూ ఉన్నాం. ఈ బలిలో ముఖ్య అంశాలు ఏమనగా, ఒకటి, కృతజ్ఞతా బలి. యేసు ప్రభు దివ్య సప్రసాద స్థాపనలో మొదటిగా దేవునకు కృతజ్ఞతలు చెల్లించారు. తాను పొందవలసినటువంటి బాధలు తనకు తెలిసినప్పటికీ తాను ముందుగా దేవునకు కృతజ్ఞతలు చెప్పి ఉన్నారు. అనగా దివ్య సప్రసాద బలి యేసు ప్రభు ప్రాణ బలిని సూచించినప్పటికీ దేవునికి కృతజ్ఞతలు చెప్పడం ఎంత ముఖ్యమో తెలియచున్నది. అందుకే దివ్య సప్రసాద బలిని కృతజ్ఞత బలిగా కొనియాడుతాం. రెండు, దివ్య ప్రాణ బలి. దేవుని కృతజ్ఞతలు తెలిపిన తరువాత తన మరణమునకు సంకేతములుగా రొట్టెను త్రుంచి యేసు తన శిష్యులకు ఇచ్చి ఉన్నారు. ఈ విధంగా ప్రభు ఇచ్చిన రొట్టె తనకే సూచనగా నిలుచున్నది. తాను రొట్టెను తుంచుకో తుంచడం ద్వారా తనను తాను ఇష్టపూర్తిగా దేవునికి అర్పిస్తున్నట్లు, తాను ఇష్టపూర్తిగా తన ప్రాణంను దారపోస్తున్నట్లుగా తన మనస్సును తేటతెల్లం చేసి ఉన్నారు. మూడు, దివ్య రక్తం.
భోజనం తరువాత యేసు ప్రభు ద్రాక్ష రసపు పాత్రను తీసుకొని అది తాను చిందబోవు రక్తమునకు చిహ్నమని చెప్పి ఉన్నారు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై వచనం. ఈ రక్తపు చిహ్నము నూతన ఒడంబడికగా యేసు ప్రభు చెప్పిన విధంగా పునీత పౌలు అభివర్ణించారు. అందువలన ప్రతి దివ్య పూజా బలిలో ద్రాక్ష రసము అర్పింపబడినప్పుడు ప్రభు మనందరి పాపములను శుద్ధి చేయుటకు చిందిన దివ్య రక్తమును జ్ఞాపకం చేసుకుందాం. అంతేకాకుండా ఈనాటి రెండవ పఠనంలో పునీత పౌలు మనకు యేసు ప్రభుని రక్తము ద్వారా నిత్య మరణము నుండి విముక్తి కలిగిన కలిగినదని చెప్పుచున్నారు. ఎందుకనగా ఇజ్రాయేలు సంస్కృతిలో రక్తము జీవమునకు చిహ్నం. యేసు ప్రభు తన రక్తమును చిందించుట ద్వారా తన జీవమును స్వచ్ఛందంగా అర్పించి తద్వారా మనందరి నిత్య మరణం నుండి శాశ్వత విముక్తులను చేశారు. యేసు ప్రభు రక్తం చిందించుట మనకు మొదట పట్టణంలో గొర్రె పిల్లను చంపుటను గుర్తుకు తెచ్చును. ఏ విధంగానైతే గొర్రె పిల్ల రక్తము గుమ్మములకు పూయడం ద్వారా ఇజ్రాయేలీలు తొలిచూలు బిడ్డలు రక్షించబడ్డారో, అదేవిధంగా క్రీస్తు యొక్క రక్తం ద్వారా మనందరము రక్షింపబడ్డామని తెలియచున్నది. నూతన నిబంధన మనందరి కోసం యేసు ప్రభు చిందించిన రక్తం దేవుడు మనతో చేసుకున్న నూతన ఒడంబడిక. ఈ సమయంలో పాత ఒడంబడిక గురించి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సీనాయి కొండపై యేసు ప్రభు వేంచేసి ఇజ్రాయేలు ప్రజలతో ఒడంబడిక చేసుకుని ఉన్నారు. కానీ తరువాత ఎన్నోసార్లు ఇజ్రాయేలీలు ప్రభు మాటను ఒడంబడికను మీరి తప్పు చేశారు. అయినప్పటికీ ప్రభు తనదైన కరుణతో ఎన్నో మార్లు వారిని క్షమించారు. చివరికి తన కుమారుడైన క్రీస్తు రక్తమును చిందించి వారితో శాశ్వత నిత్య నిబంధనను చేసుకుని ఉన్నారు. అయితే ఈ శాశ్వత నిబంధన ఇజ్రాయేలీలకే కాక మానవ జాతి అంతటికీ వర్తిస్తుంది. అందువలన ఎవరైతే ఈ నూతన నిత్య నిబంధనలో జ్ఞాన స్నానం ద్వారా భాగస్థులగుదురో వారందరితోనూ ప్రత్యేకంగా నిబంధనను చేసుకుంటూ ప్రతి ఒక్కరికి నిత్య జీవ భాగ్యంను వసగుచున్నారు. మూడవది పవిత్ర యాజక.